Hi friends, welcome back to Navya NAS cooking channel. ఇవాళ మన టేస్టీ రెసిపీ అరటికాయ ఫ్రై ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. అరటికాయని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ముందుగా మరుగుతున్న నీటిలోని అరటికాయ ముక్కలు వేయాలి. ఈ అరటికాయ ముక్కలు 80% ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ మీద 80% ఉడకాలి ఈ అరటికాయ ముక్కలు. ఇవి ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి ఒక పక్కన పెడదాం, చల్లారుతాయి. ఇప్పుడు మిక్సీ బౌల్ తీసుకొని 2 ఉల్లిపాయలని ముక్కల కింద కట్ చేశాను. అవి ఒక 6 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసి మిక్సీ చేయాలి. ఈ రెసిపీలో మనం కారం వెయ్యం, పచ్చిమిర్చి నుంచి వచ్చిన కారం మాత్రమే. ఇప్పుడు ఇది మిక్సీ చేసి పక్కన పెట్టుకుందాం. అరటికాయ ముక్కలు చల్లారిపోయినాయి. ఇప్పుడు వీటిపై తొక్క తీసేద్దాం. తీసేసి వీటిని మరీ పేస్ట్లా కాకుండా లైట్గా ముక్కల కింద చేయాలి, స్మాష్ చేయాలి వీటిని. ఇలా స్మాష్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. 3 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక 2 ఎండుమిర్చి, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, 1 టీ స్పూన్ చాయ్ పప్పు, కొంచెం కరివేపాకు వేసి వేపాలి. ఇలా వేగిన తాలింపులోని మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముద్దని, అది వేసి వేపాలి ఇందులోని. ఇలా 5 మినిట్స్ బాగా వేపాలి ఇది. ఇందులోని పసుపు, సాల్ట్ సరిపోయేంత వేసుకొని 10 నిమిషాలు వేపేద్దాం ఇది. ఈ ఉల్లి ముద్దలోని స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా అరటికాయని, దాన్ని వేసి కలిపేద్దాం. కలిపి మూత పెట్టేద్దాం. ఇది ఒక 10 మినిట్స్ అలా వేగాలి. ఇది లో ఫ్లేమ్లోనే వేగాలి. వేగిపోయిన దాంట్లో దింపే ముందు కొంచెం నిమ్మరసం, కొత్తిమీర వేసి దింపేయాలి. టేస్టీగా అరటికాయ ముద్ద ఫ్రై రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.